హాయ్ ఫ్రెండ్స్, మేము చెదల నివారణ కోసం మందు వస్తున్నాము. మాది స్లాబ్ ఏరియా వచ్చేసి పంతొమ్మిది వందల స్లాబ్ ఏరియా అండి. ఒక్క బాడీలో వచ్చేసి వెయ్యి రూపాయలు అండి, థౌజండ్ రూపీస్. ఇది ఎలా వాడాలంటే వన్ లీటర్కి డ్రమ్ములో ఫుల్ వాటర్ పోసి సగం వేయాలండి. సగం పోసి డ్రమ్ములో పోసాక మళ్ళీ సగం వాడుకోవాలండి. ఇలా మేము వచ్చేసి మొత్తం ఏరియా వచ్చేసి పంతొమ్మిది వందల ఏరియా స్లాబ్ మూడు లీటర్లు పడిందండి. మీ బడ్జెట్ బట్టి మూడు పోసుకోవచ్చు, నాలుగు పోసుకోవచ్చు అండి. మేమైతే త్రీ పోసాము. చెదలు నివారణకు ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మేము ఫర్టిలైజర్ షాప్లో తెచ్చాము. దీని ధర బాగుందండి. కంపెనీ చాలామంది వాడారు. మీకు నచ్చితే తీసుకోవచ్చండి. వేరే వేరే కంపెనీస్ కూడా కంపెనీ ప్రోడక్ట్ వేరే వేరే ఉంటాయండి. ఎందుకంటే మనం ముప్పై ఇరవై లక్షలు పెట్టి మనం స్లాబ్ స్లాబ్ బిల్డింగ్ కడతామండి. మనం ఏంటంటే చెదల నివారణ వాడుకుంటే రా మన ఫ్యూచర్లో దర్వాజాలు కానీ కిటికీలు కానీ ఏదైనా ప్రాబ్లం రాకుండా మనం ఉంటాయి. మనీ కోసం చూడకండి. ఖచ్చితంగా బిల్డింగ్ కట్టుకున్న వాళ్ళైతే దీన్ని అయితే సజెషన్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. పోస పోయండి అండి, వాడండి మందు. దాని డౌట్ ఉంటే ఒకసారి పెట్రోల్ షాప్లో అడగండి అండి, వాళ్ళు చెప్తారు దేనికి. ఇప్పుడు నాకు తెలిసేసి అయితే మేము టూ డ్రమ్స్ త్రీ డ్రమ్స్ వాడామండి. ఒక్కొక్కటి లీటర్ లీటర్ వాడాము. మీరు ఒక్కటి తీసుకొస్తే సగం పోసి రెండు డ్రమ్ములు చేయవచ్చు అండి, పోసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మన ఛానల్ చూసే వాళ్ళు అయితే, ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసండి. చమ్మటి సబ్బాలు బట్టి హోల్స్ చేసి మనం ఇలా వాడాము. చెదల పురుగు చాలా వరకు మన నివారణ అవుతుందండి. చూడండి, మీరు ఇది వాడేటప్పుడు అయితే చాలా జాగ్రత్త ఉండండి. మాస్కులు పెట్టుకోండి, గ్లౌజులు వేసుకోండి చేతికి. మనం వాడాక డ్రమ్మును సర్పుతో చాలా క్లీన్గా చేయాలి. సబ్బుతో చేతులు వాష్ చేసుకోండి అండి టూ త్రీ టైమ్స్. ఎందుకంటే కొంచెం పవర్ఫుల్ కదా అండి, చాలా జాగ్రత్తగా ఉండండి.